నమస్తే, welcome to 3TTV news.
BRR college విద్యార్థులు ఈనాడు ఛాంపియన్ ట్రోఫీ క్రికెట్ టోర్నమెంట్కి వెళ్తున్నారు. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వారు క్రీడా స్ఫూర్తితో మంచిగా ఆడి మంచి నైపుణ్యంతో కళాశాలకు, జడ్చర్లకి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను.
అండి, ఈ కాలేజీలో కెమిస్ట్రీ ఫ్యాకల్టీ నేను. అయితే నేను స్పోర్ట్స్ అండ్ గేమ్ ఇన్ఛార్జిగా ఇక్కడ నిర్వహిస్తున్నాను బాధ్యతలు. అయితే పిల్లలు ఏమవుతుందంటే వేరియస్ ప్లేసెస్ నుంచి కాలేజీకి వస్తారు, చాలా పూర్ పిల్లలు వాళ్ళు. అయితే వాళ్ళు ఏమవుతుందంటే కాలేజీ టీం కూడా దాంట్లో పార్టిసిపేషన్ చేయాలంటే క్రికెట్ టీం కంపల్సరీ కూడా డ్రెస్ కోడ్ ఉండాలి. అయితే వాళ్ళు ఏం చేస్తుందంటే డ్రెస్ కోడ్ లేదు సార్, ఇలా వాళ్ళు అలౌ చేయరని చెప్పంటే నేను సదాశివ సార్ దృష్టికి తీసుకెళ్ళాను. సారు రామరెడ్డి సార్కి ఫోన్ చేయగా సారు వెంటనే వెంటనే స్పందించేసి పిల్లలకి 15 కిట్లు స్పాన్సర్ చేశారు. కాబట్టి మా కళాశాల నుంచి మా పిల్లలు కానీ మేము కానీ సార్కి చాలా రుణపడి ఉంటాం.
నా పేరు doctor B Sadasivaiah, department of botany, doctor BRR government degree కాలేజీలో అసోసియేట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. ఈ కాలేజీకి ఉన్నటువంటి ఒక పెద్ద అసెట్ మాకు అలుమ్నే. ఆ అలుమ్నే మెంబర్ మాకు కాలువ రామరెడ్డి గారు మా విద్యార్థులకు కావలసినటువంటి క్రికెట్ కిట్కి సంబంధించి ఏవైతే డ్రెస్ కోడ్ ఉందో ఆ డ్రెస్ కోడ్ని ఒకే ఒక్క ఫోన్ కాల్తో మాకు వన్ డే లోపల అరేంజ్ చేశారు. సో పిల్లలందరూ హ్యాపీగా ఉన్నారు. సో ఇంత మంచి అలుమ్నే మెంబర్ మాకు ఉన్నందుకు, తర్వాత ఈ మాకు మాత్రమే కాకుండా మా గ్రౌండ్కి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఎంతోమంది క్రీడాకారులను తయారు చేయడానికి తన వంతు పాత్ర పోషిస్తూ అందరినీ ఉత్తేజితులు చేసిన కాలువరామరెడ్డి గారికి కళాశాల తరపున, అదేవిధంగా మా పూర్వ విద్యార్థుల సంఘం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
బిఏ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. మా ఈనాడు టోర్నమెంట్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు ముందుగా ప్రిన్సిపల్ మేడం దగ్గరికి తీసుకెళ్ళినాము. ఇట్లా మొత్తం ఇన్స్ట్రక్షన్స్ మొత్తం చెప్పినాక మేడం గారు కూడా యాక్సెప్ట్ చేసినారు. తర్వాత డ్రెస్ కోడ్ అని ఒక నిబంధన వచ్చింది. ఆ డ్రెస్ కోడ్ వల్ల కొంచెం మేము ఇబ్బందికి గురైనాం. సార్ ఇమ్మీడియట్లీ మేము కెమిస్ట్రీ సార్ దగ్గరికి తీసుకెళ్తే సార్ ఉండి సదాశివ సార్ దగ్గరికి తీసుకెళ్తే సార్ మనకేం పర్లేదు సార్ స్పాన్సర్ ఉన్నాడు, రామరెడ్డి సార్ దగ్గరికి తీసుకెళ్దాం సార్, ఖచ్చితంగా ఇమ్మీడియట్ రెస్పాండ్ అవుతాడు అని సార్ ఒక కాల్ చేసి నిన్న కాక మొన్ననే కాల్ చేస్తే మాకు ఈ రోజు వరకు డ్రెస్సులు వచ్చినాయి. ఇప్పుడు మేము ఆ ఆనందంతో ఈనాడు క్రికెట్ టోర్నమెంట్ లీగ్కి వెళ్తున్నాము. సో కావున ఈ కాలేజ్ తరపు నుంచి సార్కు ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
Tournament free, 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 free.
Mallesh, BA BHC final year, English medium, doctor BR government degree college. ఈ ఈనాడు క్రికెట్ టోర్నమెంట్కి వెళ్ళడానికి మాకు చాలా సంతోషం ఉంది. అలాగే డాక్టర్ జి సుకన్య మేడం గారు కూడా సహాయం చేసిన వాళ్ళు 3000 ఇచ్చి బ్యాట్ల కోసము ఇచ్చినందుకు మాకు చాలా కృతజ్ఞతలు తెలుస్తుంది.
ఈరోజు ఈనాడు ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో నిర్వహిస్తున్న టోర్నమెంట్లో పాల్గొనడానికి వెళ్తున్న జడ్చర్ల బీఆర్ కాలేజ్ క్రీడాకారులకు మనస్ఫూర్తిగా అభినందనలు, అదేవిధంగా ఆల్ the best చెప్తున్నాను. వారు ఆ టోర్నమెంట్లో మరింత గొప్ప ప్రతిభ కనబరిచి జడ్చర్ల జట్టును విజేతగా నిలపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి వారికి ఆల్ the best తెలియజేస్తున్నాను.